Telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఆయన విగ్రహానికి మహేశ్వరం నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వకర్మ ముద్దుబిడ్డ, అధ్యాపకుడిగా, telangana సిద్ధాంతకర్తగా, telangana ఉద్యమంలో కేసీఆర్ కి వెన్నుదన్నుగా ఉంటూ telangana సాధన కోసం జీవితాంతం పోరాటం చేసిన మహోన్నతమైన వ్యక్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షులు రాయపల్లి కృష్ణమాచారి, కోశాధికారి ఫిరంగి స్వర్ణాచారి, గన్నోజు చంద్రశేఖరాచారి, బొడ్డుపల్లి మాధవచారి, సాల్వాచారి, రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం సీనియర్ నాయకులు అందోజు దయానందచారి, అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ అధ్యక్షులు కౌలె జగన్నాథం, సావిత్రి పట్నాల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కొత్తపల్లి జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన telangana రాష్ట్రంలోనే విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ప్రతి ఒక్కరును ఈ యొక్క జయశంకర్ సార్ వర్ధంతి ఘన నివాళులు అర్పించుకోవాలని మా మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తపల్లి జయశంకర్ సారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఆయన జననము. ఎక్కడంటే మన అక్కింపేట గ్రామంలో, ఆత్మకూరు మండలం, హన్మకొండ జిల్లాలో ఆయన కాంతారావు మహాలక్ష్మి దంప పుణ్య దంపతులకు ఆయన జన్మము పొందినారు. మరియు ఆయన హిందీ, ఉర్దూ, ఇంగ్లీషు భాషల ప్రతి తెలుగు భాషలలో అన్ని అన్ని భాషలలో ఆరితేరిన మహనీయుడు. ప్రిన్సిపల్ గా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టిండు. telangana గురించి మొత్తం ఆయన ఒక అజన్మ పారునిగా ఉండి కూడా ఆయన telangana సాధింపుకు చాలా ప్రత్యేకంగా ఆయన ముందుకొచ్చి మన కేసీఆర్ గారికి తోడుండి కేసీఆర్ గారికి కూడా కొన్ని telangana ఏర్పాటు కావాలి ఖచ్చితంగా అన్న ఉద్దేశంతో ఆయనకు కొన్ని గ్రంథాలు కూడా రచించారు. అదేవిధంగా తాను చేసిన పని ప్రతి ఒక్క పనికి telangana గురించి ఆయన ఆయన జీవితాంతము telangana గురించి త్యాగం చేసిండు. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మన కాన్స్టిట్యూన్సీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ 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 మన జయశంకర్ సారికి జోహార్ జోహార్.